సృష్టికి మూలం అమ్మ. అటువంటి అమ్మని గౌరవిస్తూ ఈరోజు మే 12న అందరూ మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ లోకంలో అమ్మకు మించిన దైవం లేదు. దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మను సృష్టించారు. అమ్మ చూపించే ప్రేమ, చేసే త్యాగాలు ఏమిచ్చి కూడా మనం రుణం తీర్చుకోలేము. టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా వాళ్ళ మదర్స్తో తీసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ mother'sday విషెస్ని అందరికీ తెలియజేశారు. upasanakonidela తన కూతురు క్లింకార అమ్మగారితో కలిసి బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ "Thank you for making my life so special, Klinkara, my first Mother's Day" అంటూ సెలబ్రేట్ చేసుకున్నారు. అలానే కొత్త కోడలు lavanyatripthi తన అమ్మగారు, వదిన గారు, అక్క చెల్లెలు, అలానే తన అత్తగారు పద్మజతో తీసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ mother'sday విషెస్ని తెలియజేసింది. తన అత్తగారితో కలిసి mother'sday రోజు ఆవకాయ తయారు చేస్తున్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఆవకాయ ఇన్ మేకింగ్ అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. lavanyatripthi తన అత్తగారు పద్మజ కొణిదెలతో ఆవకాయ చేస్తున్న బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు చూసేయండి. టాలీవుడ్ సెలబ్రిటీస్ తమ అమ్మగారితో తీసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా ఈ వీడియోలో చూసేయండి.